Hello guys, hope you all doing good. నేనైతే ఈరోజు ఇంకో వంట చూపిద్దాం అనుకుంటున్నాను. బెండకాయ చట్నీ అనమాట ఇది. అనంతపూర్ are Rayalaseema side వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటుందని అనుకుంటున్నాను. మా మాంసి ఎలా చేస్తుంది, మా మాంసి స్టైల్లో చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. దానికి కావాల్సినవన్నీ పదార్థాలు కూడా నేను చూపిస్తాను. అంటే ఫ్రిడ్జ్ ముందర కూర్చున్నా కదా, అందుకు జ్యూస్ తీసుకొని తాగాను అంతే. టమాటో, ఆనియన్, మిర్చి, లేడీస్ ఫింగర్ చాలన్నమాట మనకి. ఇంకా నేను ఈ కట్టర్తో కట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే నార్మల్గా కత్తితో కూడా కట్ చేయొచ్చు, it will be too easy అనమాట దానికన్నా కూడా. అందుకని నేను నేర్చుకున్నాను. ఒకసారి ఎన్ఎస్ఎస్ క్యాంప్కి వెళ్ళినప్పుడే నేను ఫాస్ట్గా కట్ చేయడం నేర్చుకున్నాను అనమాట. అంటే ఒకరోజు క్యాబేజ్ కట్ చేయడంతో స్టార్ట్ చేశాను అనమాట. అట్లా నాకు అలవాటైంది. మీరు కూడా ఎప్పుడొకసారి ఏదో ఒక వెజిటేబుల్ కట్ చేయండి గైస్, రాని వాళ్ళకైతే నాలాగా నేర్చేసుకుంటారు. అంటే ఇక్కడ అంటే ఫాస్ట్ మోషన్లో ఉంది కానీ నేను మరీ అంత ఫాస్ట్గా అయితే కట్ చేయలేదు. మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకోవాలన్నమాట, అన్ని వెజిటేబుల్స్.
గైస్, ఇప్పుడైతే మనం బెండకాయ చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం, ఓకేనా? ఇది మా మామ్సీ స్టైల్లో అనమాట. ఫస్ట్ అయితే కూరగాయలన్నీ ఎలా కట్ చేసుకున్నాను ఏంటని చూపించాను. ఆయిల్ని ఇలా మరగనిచ్చుకోవాలన్నమాట. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలా. సన్నగా మనం ఏవైతే కట్ చేసుకున్నామో పచ్చిమిర్చి, అవి మెల్లగా మన మీద ఎగరకుండా ఇందులో వేసేసుకోవాలి. అంతే, అన్ని పచ్చిమిర్చిలు వేసుకోవాలి. పొరపాటున బెండకాయలు వేసేసారు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బెండకాయలు వేసుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ వేసుకోవాలన్నమాట. కొద్దిసేపు వాటిని మరగనిచ్చిన తర్వాత ఇప్పుడైతే ఏమైందంటే
సాల్ట్ వేయాలి.
ఫస్ట్ మేము మిరపకాయలు కట్ చేసేసాం చిన్న చిన్న ముక్కలు. అలా కట్ చేయకూడదు. దానివల్ల ఏమైందంటే ఘాట్ అంతా వచ్చేసి మాకు ఒక్కటే ఏమైనా తుమ్ములు వస్తున్నాయి.
ఉప్పు వేసేసాము ఇందులో.
ఇప్పుడు మాంసి అయితే ఉప్పు వేసింది దాంట్లోకి.
కాస్త టర్మరిక్ పౌడర్ వేసుకోవాలి అందులోకి. తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసుకున్నాము. ఇంకా మనము కారం వేసుకోకూడదు అనమాట, ఎందుకంటే ఆల్రెడీ మనము ఏం చేసాము, మిర్చి వేసుకున్నాం కాబట్టి ఎక్కువ కారం అవుతుంది కాబట్టి వేసుకోలేదు. ఇంకా టమాటోస్ కూడా యాడ్ చేసింది మాంసి అందులోకి. నేను మిక్స్ చేసినట్టయితే మిక్స్ చేయకండి, మాంసి తిట్టింది నేను అలా కలిపినందుకు. అలా చేయకూడదంట, అలానే వదిలేయాలన్నమాట.
అన్నం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఇందులోకి రాగి పిండి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం చేస్తుంది రైస్ కాదు కాబట్టి, ముద్ద చేస్తున్నాం కాబట్టి. రైస్లోకి కాస్త గీ కూడా వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఇట్లా సెమీ కుక్కుడ్లో ఉన్నప్పుడు మనము రాగి పిండి వేసుకోవాలి.
మా ఎందుకని సర్క్యులర్ మోషన్లో తిప్పుతున్నా అలా అలా అని అడిగితే మాంసి చెప్తుంది, అలా తిప్పితే మంచిగా కలుస్తుందంట రైస్లోకి ఆ ఫ్లోర్ అంతా. అందుకని ఎంత ఈజీగా చేస్తుంది కదా, మనం కూడా చేసుకోవచ్చు. ఒకవేళ చేయాల్సిన టైం వస్తే చేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇంకా మనం ఎంత కలిపితే అంత టేస్టీగా ఉంటుందని చెప్తుంది మామ్సీ.
ఎంత కలిపితే అంత రుచిగా ఉంటుంది ముద్ద. ముద్ద చాలా ఆరోగ్యం. అందరూ ముద్ద తినండి ఒక పూట. Okay.
Okay.
And now it's time to check our curry అనమాట. ఒకసారి అలా ఇలా తిప్పేసింది మామ్సీ తీసి, మళ్ళీ అడుగు అంటుతుంది కదా, I mean మా
ఏమైందంటే వాటర్ పోయమనింది అనమాట. ఒక 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోయమనింది నాకు. నేనైతే పోసాను కానీ అది సరిపోలేదంట. వాటర్ సరిపోనప్పుడు వాటర్ కొన్ని కాంచుకొని మళ్ళీ ఆ ముద్దలో కలుపుకొని ఇలా కలుపుకోవచ్చు అనమాట. నేను పోసిన వాటర్ సరిపోలేదు గైస్, లేక లేక ఒక పని చెప్పింది.
ఇంకా ఒక 2 సెకండ్స్లో మనం రాగి ముద్ద అయితే రెడీ అయిపోతుంది. అండ్ చట్నీకి వచ్చేసరికి లాస్ట్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ యాడ్ చేసుకొని ఇంకా అలా ఇలా కలుపుకొని అది కొంచెం థిక్ అవుతుంది కన్సిస్టెన్సీ మీరు చూసినట్టయితే ఇక్కడ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపటికి మనం దాన్ని తీసుకెళ్ళి
మనమైతే ఈ రోట్లో దంచుతున్నాం అనమాట. అండ్ ఈరోజు నేను తెలుసుకున్న విషయం ఏంటంటే రోల్ని ఎప్పుడూ తిరిగేసి పెట్టకూడదంట. ఒకసారి తిరిగేసి పెడితే ఇంక ఇంట్లో అసలు వాడకూడదు. మీరు కూడా అలా తిరిగేసి పెట్టకండి. ఒకసారి బోర్లు ఇస్తే ఇంకా వాడడానికి ఉండదు. ఇప్పుడు దీంట్లో మనం మన చట్నీని దంచుకోవాలి.
మరీ ఎక్కువగా దంచకూడదు, టేస్ట్ కోసం దంచుతారంట అంతే. కాస్త కొంచెం మెదిగేలా దంచుకోవాలి. To the dearest people who stays outside of your home, can make it one day and feel like your home. ఎందుకంటే బెండకాయ చట్నీ ఇంకా ముద్ద ఉంటుంది గాయస్, అసలు సూపర్ కాంబినేషన్, ఎవరైనా ట్రై చేయొచ్చు. And it's so easy to make it also. And మన ఫ్రెండ్స్ ఎవరైతే బయట ఉంటున్నారో ఇయర్, అండ్ వాళ్ళు ఎవరైతే వండుకుంటున్నారో వాళ్ళంతకు వాళ్ళుగా ఈ కుకింగ్ వీడియో వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. From my side I will also post some more videos. ఇలా మొత్తం చట్నీని ఒకసారి దంచుకున్న తర్వాత లాస్ట్లో ఇంకా ఆనియన్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్ అయితే కంప్లీట్లీ చేంజ్ అయిపోతుంది. ఫైనల్లీ మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా నా కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe my channel Dhams Vlogs.
మొత్తానికైతే వంట. నాకు చెమటలు అయితే వచ్చేసాయి.
And ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు నేను మళ్ళీ రావాలంటే స్టే ట్యూన్డ్. Bye bye.